Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. సో పెట్స్ పెంచుకోవాలని ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ భయపడుతుంటారు అనమాట వాటికి సరైన హాస్పిటల్స్ లేక. సో ఈరోజు మీ ముందుకి Seven Oaks Hospital multi speciality hospital అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ పెట్స్కి సంబంధించిన ఎలాంటి డిసీజ్ వచ్చినా కానీ చాలా అంటే ఓన్గా మన ఇంట్లో ఎవ- ఎట్లయితే చూసుకుంటామో ఆ విధంగా చూపిస్తామంటున్నారు. సో వీటి మీద ఈరోజు ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. సో వీళ్ళ దగ్గర ఎలాంటివి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ ఏమేం చేస్తుంటారు, సో వీటి గురించి చూసేద్దాం. So let's watch it. So ఈ రోజు మనం సెవెన్ ఓక్స్ హాస్పిటల్ అయితే ఉన్నాం. ప్రస్తుతం మంత్రి డాక్టర్ అంకిత గారు ఉన్నారు. ఒకసారి అడిగి చూద్దాం. So hi ma'am. So ఎట్లా ఉంటుంది మేడం, డైలీ మీరు ఎన్ని పెట్స్ తోటి ట్రావెల్ అవుతూ ఉంటారు? సో రెగ్యులర్ గా మనం మామూలుగా ఇప్పుడు హ్యూమన్స్ కంటే మామూలుగా మనకి హార్ట్ అటాక్ ఇట్లా అంటే కొంచెం సింప్టమ్స్ అవి వస్తుంటాయి. మామూలుగా ఎలాంటివి ఇప్పుడు పెట్స్ కంటే హార్ట్ అటాక్ ఇలాంటివి ఎట్లా చూడొచ్చు మనం?
పెట్స్ లో కూడా humans anatomy and pets anatomy almost ninety percent similar గా ఉంటుంది sir, except that they walk on four legs, మనం Two legs మీద వాక్ చేస్తాము.
Okay.
What all conditions మనం పెట్స్ లో చూస్తామో, they are also very common in మనం humans లో ఏ కండిషన్స్ చూస్తామో అవన్నీ పెట్స్ లో కూడా very common, like cardiac issues అని, లివర్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, లైక్ యూట్రస్ కి సంబంధించిన Infections కానీ, ocular skin infections, endocrinal problems, అవన్నీ పెట్స్ లో కూడా వస్తాయి.
okay yes.
So what at Seven Oaks Pet Hospital we're trying to do is we're trying to increase the standard of treatment quality.
Okay.
So అన్ని like state of art equipment అంతా తెచ్చి we're trying to make the well being of the pet better. That is what we're doing.
Okay. మామూలుగా మనం పెట్స్ లో ఇప్పుడు హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఎలా చూడొచ్చు మేడం? వాటిని ఎలా గెస్ చేయొచ్చు?
సిమ్టమ్స్ అంటే ఇప్పుడు డాగ్స్ లో ఏమవుతుందంటే కార్డియోమెగాలి, ఇట్లా కార్డియాక్ సిమ్టమ్స్, కార్డియాక్ ఇష్యూస్ అన్ని వస్తాయి. బట్ ఎట్లా మనం రియలైజ్ అవుతాము అంటే అవి ఎక్కువసేపు పరిగెట్టినా, ఎక్కువసేపు నడిచినా అలసిపోవడం, అండ్ నోరు తెరిచి బ్రీత్ చేసుకోవడం, ముక్కుతో ప్రాపర్ గా బ్రీత్ చేసుకోలేకపోవడం, అండ్ బాగా లెథార్జీ, ఎక్సర్సైజ్ ఇంటాలరెన్స్, అంటే బద్ధకంగా బిహేవ్ చేయడం, పెద్దగా యాక్టివిటీ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఎక్కువ ప్యాంటింగ్ చేయడం, ఇలాంటివన్నీ కార్డియాక్ ఇష్యూ తాలూకా సైన్స్, అర్లీ సైన్స్.
ఓకే. ఓకే.
సో అలాంటివి ఏమైనా నోటీస్ చేస్తే పర్టికులర్లీ ముసలి డాగ్స్ లో ఇమీడియట్ గా వెట్ దగ్గర తీసుకొచ్చి what all test చేయించుకుంటే we can address it immediately అండి.
Okay.
లేదు అంటే ఏమవుతుంది, ఒక పాయింట్ తర్వాత కార్డియాక్ ఇష్యూ పెద్దది అయిన తర్వాత if you rush to the clinic also, అప్పుడు ఆ కార్డియాక్ ఇష్యూ వల్ల వచ్చే సెకండరీ సిమ్టమ్స్ ఆల్రెడీ పెరుగుతాయి.
ఓకే.
సో ఆ టైంలో అది ఎమర్జెన్సీ కింద కన్వర్ట్ అవుతుంది. సో ట్రీట్మెంట్ అనేది డిలే, మనకి రిజల్ట్ కూడా లేట్ అవుతుంది, పెట్ సీరియస్ కండిషన్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
Okay.
So as soon as possible you have to get to the clinic.
Okay, మామూలుగా ఇక్కడ మనం చూస్తుంటే, సో చూస్తున్నారు కదా ఒకసారి సెవెన్ ఓక్స్ హాస్పిటల్లో మనం ఉన్నాం అనమాట. సో మామూలుగా ఈ ఏరియా ఏంటి మేడం ఇక్కడ ఏంటి?
ఇదంతా ఇన్ లైక్ ట్రీట్మెంట్ ఏరియా అండి. సో మనకి ఇప్పుడు ఒక కేసు ఎప్పుడైనా వచ్చింది అంటే బయట ఓపీడీస్ ఇండివిజువల్ గా ఉన్నాయి.
Treatment area.
సో ఏదైనా జనరల్ చెకప్స్ కి కానీ, వ్యాక్సినేషన్స్ కి కానీ, ఆర్ ఏదైనా లైక్ బేసిక్ రొటీన్ చెకప్స్ అని మనకు ఓపీడీలో జరుగుతాయి బయట OPD chambers లో.
Okay.
బట్ ఏదైనా బ్లడ్ వర్క్ చేయాలి, we're equipped with X-rays, ultrasounds and laser therapy, blood works, surgical shoot అన్ని. సో అవన్నీ అంటే ట్రీట్మెంట్ ఏరియాలో జరుగుతాయి.
Okay.
Pet will be inside the treatment area. So ఇవంతా we're equipped with everything emergency అయినా.
Okay. Okay, మామూలుగా ఇప్పుడు మనకి ఈ పెట్ చూసుకుంటే, సో ఇదేంటి మేడం, ఏ- ఏంటి డిసీజ్ తో ఎలా వచ్చింది?
So this pet is <laughs> very young puppy అండి, like around four months, four and half months puppy.
Hi. Okay.
Vaccination history సరిగ్గా లేదు and it is brought with blood motions and vomitings.
Okay.
So we're suspecting lot of reasons అండి. అంటే గ్యాస్ట్రోఎంట్రైటిస్ అవ్వచ్చు, అంటే టీతింగ్ స్టేజ్ లో ఏమవుతుందంటే పెట్స్ ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవడం అలాంటి హ్యాబిట్స్ ఉంటాయి. సో దానివల్ల కూడా బ్లడ్ మోషన్స్ అవ్వచ్చు. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆర్ ఏదైనా ప్యాంక్రియాటిక్ ఇష్యూ ఉన్నా ఇట్లా వామిటింగ్స్ ఇవన్నీ కామన్. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్,
Okay, ఏంటి మేడం ఇప్పుడు దానికి సిలైన్ పెట్టారా?
salines salines with all the injections అండి.
okay.
సో ఇది fluid pump, you will not find it anywhere in most the clinics in Hyderabad.
Yes, అవును.
ఏంటంటే జస్ట్ కనెక్ట్ చేసేస్తారు, బట్ మనకి ఎంత ఫ్లూయిడ్ రేట్ లో వెళ్తుంది దాని బాడీకి, దాని డిహైడ్రేషన్ కి ఎంత లెవెల్లో వెళ్తే బెటర్ అనేది క్యాలిక్యులేట్ చేసి we'll set up on fluid pump.
Hmm. ఎంత మోతాదులో దానికి ఇవ్వాలో. Okay.
So you don't find this fluid pump anywhere in Hyderabad.
Okay madam, actually ఈ డాగ్స్ అన్నా కానీ ఇవన్నీ కానీ మన దగ్గర ఎక్కువగా ఏం వస్తుంటాయి మామూలుగా?
Dogs, cats, rabbits, guinea pigs, birds ఇవన్నీ వస్తూ ఉంటాయి సార్.
Cats, dog. Okay.
ఎగ్జాటిక్స్ అన్ని వస్తాయి, not particularly ఒకటి అని.
Okay. So ఓకే డాక్టర్ గారు, అయితే డైలీ ఇప్పుడు మనం పెట్స్ అంటే నిజంగా కొన్ని కొన్ని అగ్రెసివ్ గా ఉంటాయి, కొన్ని చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి.
ఆ. ఉమ్.
సో అట్లా అగ్రెసివ్ తో ఉన్నప్పుడు నిజంగా అది వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం యాక్చువల్లీ.
అంటే అగ్రెసివ్ పెట్స్ అంటే కొన్ని పెట్స్ అగ్రెసివ్ ఎందుకు అవుతాయి అంటే కొత్త ప్లేస్ కి వచ్చాము, ఏదో చేస్తున్నారు అనే భయంతో లాట్ ఆఫ్ పెట్స్ అగ్రెసివ్ అవుతాయి. సో అలాంటి వాటిని కొంచెం ఫ్రెండ్లీ వేలో డీల్ చేస్తే they will get settled.
Okay.
But behavioural గా కానీ కొంచెం అగ్రెసివ్ పెట్స్ ఉంటాయి కొన్ని బ్రీడ్స్, రాట్ వైలర్స్ కానీ జర్మన్ షెపర్డ్స్ అని. సో అవేంటంటే ఒకవేళ కోఆపరేట్ చేయకపోతే we'll give mild sedation and all that, just for cooperative purpose అంతే.
okay. okay, ఏంటి మేడం ఈ సెక్షన్ ఏంటి మామూలుగా, ఇది ఏంటిది?
So this is an ultrasound machine అండి.
ఓకే.
సో మనకి ఏమైనా అంటే బ్లడ్ వర్క్ లో మనకు కొన్ని అబ్నార్మాలిటీస్ తెలుస్తాయి, బట్ దాని ఇంటర్నల్ గా ఏంటి ఎగ్జాక్ట్ కాజ్? ఇప్పుడు లివర్ వాల్యూస్ బ్లడ్ లో ఎలివేట్ ఉన్నాయి అనుకోండి, బట్ లివర్ లో ఎందుకు ఎలివేట్ అయి ఉన్నాయి?
ఓకే.
ఏదైనా ట్యూమర్ ఉందా, లేకపోతే ఏదైనా డిసీజ్ ఉందా, హెపటోపతి ఉందా, సిరోసిస్ ఉందా ఆర్ పిఎస్ఎస్ ఉందా అనేది మనకి క్లారిటీగా ఇంటర్నల్ ఎనటామికల్ చేంజ్ అనేది తెలుస్తుంది ఇన్ the scan.
Okay.
So this is abdominal ultrasound machine and a two D echo machine ఉంటుంది. మనకి హ్యూమన్స్ లో ఎట్లా టూ డీ ఈకో చేస్తారో పెట్స్ లో కూడా టూ డీ ఈకో చేస్తాం.
ఓకే.
It work for both of them.
okay Okay madam, అట్లనే ఇప్పుడు మనం పెట్స్ లో కొన్ని కొన్ని చూస్తే చాలా సడన్ గా డెత్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అసలు ఎలాంటి డిసీజ్ వచ్చిందో కూడా మనకి తెలియదు.
అదే సార్, అంటే ప్రివెంటివ్ గా మనం ముందు కేర్ఫుల్ గా లేకపోతే కొన్ని ఇప్పుడు కిడ్నీ కండిషన్స్ అనగా, కార్డియాక్ ఇష్యూస్ అనగా, కొన్ని పెట్స్ లో ఏంటంటే సెవెంటీ పర్సెంట్ ఆర్గన్ డ్యామేజ్ అయినంత వరకు మనకి సిమ్టమ్స్ కనిపించవు.
ఓకే
సో ఓనర్స్ కూడా రియలైజ్ అవ్వరు. సో ముందే మనం ప్రివెంటివ్ వేలో రెగ్యులర్ హెల్త్ చెకప్ చేయించు చేయించుకుంటే మనకి అట్లీస్ట్ ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఇంత సీరియస్, ఎనీ టైం కొలాప్స్ అవ్వచ్చు అనే కన్క్లూజన్ కైనా రావచ్చు.
ఓకే
అవేమి చేయించకుండా మనం ఆరాంగా ఉంటే at any point of time collapse అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే ఎలా ఉంటుంది మేడం? అంటే ఇప్పుడు పెట్స్ అది నిజంగా ఇప్పుడు వాళ్ళ పేరెంట్ ని చాలా మిస్ అవుతుంది కదా, సో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది?
మిస్ అవుతారు. బట్ అలా ఏం లేదు sir, we're very very friendly, fear free certified hospital ఇది. సో ఎంత ట్రీట్మెంట్ పరంగా ఉన్నా we also look after the pet well being. We try play with them, we like like ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం.
ఓకే
అది పానిక్ అవ్వడం అట్లా ఏం ఉండదు.
ఒక పేరెంట్ మామూలుగా ఏం చెప్తూ ఉంటారు వాడితో వాళ్ళకున్న సంబంధం కావచ్చు, వాడితో కంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటాయి. సో ఎట్లా ఉంటుంది మీకు వాటితోటి?
So we love them for sure, అదేమి ప్రాబ్లం కాదు. But we try to make them physically and mentally better after coming here is what we do.
Okay, so ఇవి కూడా అట్లానే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాయి madam?
Yeah yeah ఇవన్నీ ట్రీట్మెంట్ అవుతున్నాయండి. అంటే అడ్మిషన్ మనకి ఎట్లా ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఉంటాయి, this is like that.
Okay
Twenty four by seven all the doctors will be there here అండి.
okay
అంటే day and night, throughout the day, throughout the night doctors and technicians అందరూ ఉంటారు treatment ఏరియాలో twenty four seven.
okay twenty four hours action.
So ఏమవుతుందంటే ఏ చిన్న అబ్నార్మాలిటీ వచ్చినా ఇమీడియట్ గా ఇక్కడే డాక్టర్స్ ఉంటాం కాబట్టి ఏదైనా ప్రాబ్లం అయినా మనం వెంటనే అడ్రస్ చేయొచ్చు ఆ ప్రాబ్లమ్ ని.
ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం కదా మేడం, ఇవేంటి మామూలుగా ఎట్లా?
సో ఇది this pet is almost there for many days now.
Okay
దీనికి చాలా ఇష్యూస్ ఉన్నాయి, మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి, లైక్ జీడివి అని, and it got a surgery done along with that pancreatic issue ఉంది, కిడ్నీ issue ఉంది.
okay
So it's having ongoing treatment for it. ఇది కూడా అట్లనే సార్, ఈ రోజే అడ్మిట్ అయింది.
okay
It is having pancreatic issue.
okay
So అక్కడ ఇంకో పెట్ ఉంది, it has got an bone విరిగిపోతే we did pinning. మనకి హ్యూమన్స్ లో ఎట్లా పిన్నింగ్ ప్లేటింగ్ చేస్తారో we do that also. Orthopedic surgeries, ocular అన్ని చేస్తాము.
ఓకే, మామూలుగా ఇట్లా ఎన్ని రోజులు మామూలుగా ఇక్కడ ఉండి పెట్టుకోవాలంటే కూడా ఎన్ని రోజుల వరకు కండిషన్ బట్టి?
అంటే కండిషన్ బట్టి సార్. ఇప్పుడు పెద్ద ఇష్యూస్ అయ్యాయి, టూ త్రీ వీక్స్ టైం పడుతుంది రికవర్ అవ్వడానికి, లేకపోతే సర్జికల్స్ సర్జరీస్ అయ్యాయి, పెట్ హాస్పిటలైజ్ అవ్వాలి అంటే definitely two or three weeks ఉంటారు.
ఓకే
లేదు minor issues two three days లో ఇంప్రూవ్మెంట్ ఉంది, డిశ్చార్జ్ చేసేయచ్చు అంటే it's matter of days అంతే.
okay so మామూలుగా మనకి ఇక్కడ బ్లడ్ టెస్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడే అవైలబుల్.
యా, అంతా ఇన్ హౌస్ సార్, బయటికి పంపించాల్సిన అవసరం లేదు, అన్ని ఇన్ హౌస్.
ఓకే
సో అవన్నీ బ్లడ్ వర్క్ మషిన్స్ అన్నమాట.
Okay
Those are all blood work machines. So ఇది ఎక్స్రే అండ్ అది X-ray.
ఇది X-ray.
ఇది డిజిటల్ ఎక్స్రే అండి, రేడియేషన్ ఫ్రీ. సో మనకి ఈ టేబుల్ రేంజ్ వరకే రేడియేషన్ వస్తుంది, అది మించి రేడియేషన్ రాదు. సో అందుకనే మేము అందరం ఇక్కడ ఉండి కూడా తీస్తున్నాం ఎక్స్రేస్.
Okay okay x-ray అంటే నిజంగా మామూలుగా మనుషులు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో అవి కోఆపరేట్ చేస్తే మీకు
అంటే ప్రాబ్లం ఏంటంటే హ్యూమన్స్ మనం నార్మల్ గా వెళ్ళి కోఆపరేట్ చేస్తాం. పెట్స్ ఏంటంటే ఇద్దరు ముగ్గురు పట్టుకోవాలి for them to stay in that particular position.
okay
ఎందుకంటే కదలకూడదు ఎక్స్రే టైంలో, మనలాగే స్టాటిక్ గా ఉంటేనే ఎక్స్రే క్లియర్ గా వస్తుంది.
ఎస్
So we take care of that that they are stress free when the surgery, like X-ray is going on.
ఎప్పుడైనా మిమ్మల్ని డ్యామేజ్ చేసాయా మేడం? మామూలుగా అట్లా డ్యామేజ్ చేస్తుంటాయా?
అట్లే అంటే మరీ అంత హైపర్ ఉన్న వాటికి ఓపియాయిడ్ కానీ ఏదైనా కామింగ్ మెడికేషన్ కానీ ఇచ్చి వాడు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ప్రొసీజర్స్ చేస్తాం. అంతేగాని మనం మరీ రిస్ట్రెయిన్ చేసేసి ఇంకా స్ట్రెస్ చేయడం అలా ఏమి ఉండదు.
Okay okay మామూలుగా మామూలు
Yeah, so this is the surgical area అండి. This is the surgical suite. So
okay, surgeons కూడా జరుగుతూ ఉంటాయి మామూలుగా ఏదైనా.
yeah yeah every day జరుగుతూ ఉంటాయి.
ఓకే
సో వెరీ అసెప్టిక్ వేలో చేస్తాము సర్జరీస్ అంటే అంటే ఏ సార్ట్ ఆఫ్ సెకండరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా we take all the precautions. Enter అవుతున్నాము అంటే సర్జరీ ఈ రోజు ఉంది, టూ సర్జరీ స్కెడ్యూల్ అయ్యాయి అంటే we take care of everything, like from toe to head. అసలు ఏ సెకండరీ ఇన్ఫెక్షన్ అవ్వకుండా we enter the surgery, come out of the surgery.
ఓకే
So ఇదేంటంటే ఐసోలేషన్ ఏరియా సార్. అంటే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, కొన్ని ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ట్రాన్స్మిట్ అవుతాయి పెట్ టు పెట్.
ఐసోలేషన్ అవును.
సో అలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాటిని ఆ రూమ్ లోనే పెడతాం and separate technicians and separate doctors for that area.
Okay
So లోపలికి వెళ్ళినా బయటకు వెళ్ళినా only to that particular places, ఇంకొక కేసుని టచ్ చేయకూడదు ఐసోలేషన్ పెట్స్.
ఓకే సో మన దగ్గర మామూలుగా ఎట్లాంటి మామూలుగా రెగ్యులర్గా ప్రాబ్లం ఏ ప్రాబ్లంతో వస్తుంటారు మేడం?
టిక్ ఫీవర్స్ అని, పార్వో వైరల్ ఇన్ఫెక్షన్స్ అని, ప్యాంక్రియాటిక్ ఇష్యూ అని, లివర్ అండ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, అండ్ చాలా ఏదో ఒకటి తిన్నది సర్జికల్ ప్రాసెస్, లేకపోతే వూండ్ మేనేజ్మెంట్, ఆక్యులర్ problems ఉన్నాయి, సర్జికల్ చేయాలి వాటికి, ఫ్రాక్చర్స్ అయినాయి, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి సార్.
ఓకే ఓకే సో మేడం ఇప్పుడు రెగ్యులర్గా మనం చూసుకుంటే నార్మల్ ఫుడ్ ఇస్తూ ఉంటాం. అసలు the best food ఏదంటే మీరేది సజెస్ట్ చేస్తారు?
బెస్ట్ ఫుడ్ అంటే processed food will include all the nutrients in it. అంటే ఇప్పుడు మనం హోమ్ మీల్ తీసుకున్నాం అనుకోండి, ప్రోటీన్స్, కార్బ్స్, ఫైబర్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలి కొంచెం కొంచెం. అదే ప్రాసెస్డ్ ఫుడ్ అనుకోండి, it is included, అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి.
ఓకే
సో మనం న్యూట్రిషనల్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవాల్సిన పని లేదు. అట్లా డైరెక్ట్ గా ఇన్ని గ్రామ్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. Are that's again pet pet variation.
okay
కొన్ని పెట్స్ అసలు ప్రాసెస్ ఫుడ్ తిననే తినవు, then we have to give home food only. But carbs కానీ రైస్ కొంచెం, ప్రోటీన్స్ కానీ బీన్స్ are అట్లా, అండ్ ఫైబర్ కోసం ఓట్స్, అట్లా you have to prepare a balanced meal.
Okay
అది కష్టం అనుకున్న వాళ్ళు ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినలేని వాళ్ళు obviously they have to go for this.
okay మీరే సజెస్ట్ చేస్తారు నాన్ వెజ్ బెటర్ అంటారా వెజ్ బెటర్ అంటారా డాగ్స్?
అలా ఏం లేదు సార్, నాన్ వెజ్జే తింటేనే పెట్ హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు జర్మన్ షెపర్డ్స్ కూడా ఓన్లీ వెజిటేరియన్స్ ఉండేవి ఉన్నాయి with proper health and all that.
ఇప్పుడు humans Brahmins they are definitely healthy, right?
Yes yes okay
అదేమి yeah పర్టికులర్గా చికెన్ నాన్ వెజ్ ఫీడ్ చేయాలి అట్లేం లేదు. They can be on any healthy food.
okay so madam ఇదేంటి ఈ ఏరియా ఏంటి?
ఈ ఏరియా అంతా ఎమర్జెన్సీ యూనిట్ అండి. ఇప్పుడు సపోజ్ ఏదైనా pet emergency, severe respiratory distress ఉంది ఆర్ హైపోక్సియా అయిపోతుంది అంటే we'll immediately shift to this table and we'll start on oxygen.
Okay
ఒకవేళ ఇంకా హైపర్ అవుతుంది అంటే along with it is an anaesthetic equipment, so that మనం ఇంట్యూబేట్ చేసి we can just stabilize the condition for time being. అంటే మొత్తం బ్లడ్ వర్క్ అదంతా కాకుండా ఫస్ట్ పెట్ స్టెబిలైజింగ్ ఇంపార్టెంట్ కాబట్టి it's an emergency area. అంటే just put on the table, we'll start on all the vitals. మనకి ఈకేజీ అంతా కనెక్ట్ చేసి మొత్తం పల్స్ రీడింగ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి, so that we can come to know what is the pet's exact condition and ఎంత సివియారిటీలో ఉంది, కొలాప్స్ అయిపోయే ఛాన్స్ ఎంత ఉంది అనేది మనకి క్లారిటీ వస్తుంది.
okay ఓకే
సో ఏదైనా ఆక్సిజన్ కానీ అంత రిక్వైర్మెంట్ అంతా దీంట్లో నుంచే if you connect that that sufficient.
okay okay madam, అట్లా యాక్చువల్లీ నాకు ఒక డౌట్ ఉంది. మామూలుగా పెట్స్ని అసలు ఎలా డీల్ చేయాలంటే ఏం చెప్తారు క్యాజువల్గా? మామూలుగా soft Friendly, నిజంగా ఇది మామూలుగా తెలిసిందే.
Soft and friendly way.
యాక్చువల్లీ మీరేం చెప్తారు మేడం? అంటే ఇప్పుడు డైలీ వస్తుంటాయి కదా ఇక్కడ మనకి పెట్స్ ఇవన్నీ. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే పెట్స్ని తీసుకొని వాటిని సరిగ్గా హ్యాండిల్ చేయలేక కొద్ది రోజుల వరకు పెంచుకొని ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు తర్వాత రోడ్ సైడ్ వదిలేస్తుంటారు అనమాట. సో అలాంటి వారికి మీరు ఇచ్చేదేంటి last?
Don't buy the pets.
<laughs>
No point కదండి. కొనుక్కొని బయటపడేయడం కంటే కొనుక్కోకుండా ఉండడం బెటర్. కొనుక్కుంటే you should treat it like a child.
Yes
లేదు అంటే you should not purchase the pet because it's life.
yes
చాలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. So that should not happen. All the pet parents should take care of their pets very nicely. If you can't take care, don't purchase them.
okay okay madam. So చూస్తున్నారు కదా, సో అట్లానే ఇప్పుడు మనం గ్రూమింగ్ దగ్గరకు కూడా వచ్చేసాము. ఒకసారి లోన్కి వెళ్ళిపోదాం ఎట్లా ఉందో. So let's come. So hi sir. Hi, మీ పేరు ఏంటి సార్?
Hello, విష్ణు నా పేరు.
ఓకే, గ్రూమింగ్ అంటే మనం మామూలుగా చూస్తుంటాం బయట.
అవును.
సో మన దగ్గర ఏంటి స్పెషల్?
మన దగ్గర ఏంటంటే యుఎస్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయి.
ఓకే
ఆమ్, ఇంకా కొన్ని కొన్ని చాలా వరకు ఎట్లా అంటే ప్రొఫెషనల్ గ్రూమర్స్ ఉంటారు.
ఓకే,
లైక్ సిక్స్ సెవెన్ experience అట్లా ఉంటుంది. ఆమ్,
ఏంటి అక్కడ యాక్చువల్లీ ఏదో జరుగుతున్నట్టుంది?
ఆ, వీడికి బాతింగ్ ఉంది అనమాట, మెడికేటెడ్ బాతింగ్ ఉంది.
బాతింగ్.
సో వీటికి కొంచెం ఇన్ఫెక్షన్ లాంటివి అలా ఉన్నాయి.
ఓకే, సో ఏంటి వీటి పేరు ఏంటి? మామూలుగా పేషెంట్ ఇచ్చారా మనకి ఒకసారి అంటే?
అవును, పేషెంట్ ఇచ్చారు.
సో పేషెంట్ ఇచ్చారు. ఏంటి వీటి పేరు ఏంటి?
బోల్ట్, వీడి పేరు బోల్ట్.
బోల్ట్. ఓకే, ఎట్లా ఉంటుంది మామూలుగా మీతో?
కొన్ని అగ్రెసివ్ ఉంటాయి, కొన్ని ఫ్రెండ్లీ ఉంటాయి. ఎట్లా అంటే మేము వాటిని మంచిగా హ్యాండిల్ చేస్తాం, జెంటల్గా హ్యాండిల్ చేస్తాం. ఆ, ఒకవేళ అగ్రెసివ్ ఉంటే దాన్ని కొంచెం జెంటల్గా హ్యాండిల్ చేసి గ్రూమింగ్ అనేది చేస్తాం అనమాట. బాతింగ్ కానీ, హెయిర్ కట్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి, నెయిల్ క్లిప్పింగ్ కానీ.
ఓకే, సో ఈ ఏరియా ఏంటి సార్? ఇదేంటిది?
ఇది బాత్ టబ్ అనమాట. ఇది ఆ, ఇది దీనిలో వాష్ చేస్తాం అనమాట.
Bath tub. Okay, సో దీంట్లో మామూలుగా
లైక్ స్నానం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేస్తాం అనమాట ఇందులో.
ఓకే, సో మామూలుగా ఇది గ్రూమింగ్ అనేది హార్డ్ వాటర్ తోటి మామూలుగా రెండింటితోటి.
ఆ, వాటికి ఏంటంటే మనం కొన్ని వామ్ వాటర్తో చేపిస్తాం, లూక్ వామ్ వాటర్ చేపిస్తాం అనమాట. లూక్ వామ్ వాటర్ చలిగా అయితే కొన్ని ఏమంటాయంటే సడన్ గా మనం చలి వాటర్ పోసినప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఎస్, చాలా ఫ్రెండ్లీ అనుకుంటుంది అది.
సో కొంచెం లూక్ వామ్ వాటర్ చాలా ఫ్రెండ్లీ.
ఓకే
లూక్ వామ్ వాటర్తో స్నానం చేపిస్తాం.
ఓకే మామూలుగా ఇప్పుడు మనకి స్నానం బాతింగ్ అంటే కూడా చాలా పెట్స్ కి ఆ కంట్లో పడతా ఉంటాయి. మనం అంటే యాక్చువల్లీ కంట్లో పడితే అంటే సోప్ అది పడినప్పుడు కళ్ళు మూసుకుంటాం. సో వాటికి ఎట్లా మామూలుగా సోప్స్ మనం యూజ్ చేసేవి ఎలా ఉంటాయి?
అవును, వీటికంటే టియర్ ఫ్రీ ఉంటాయి అన్నమాట. టియర్ ఫ్రీ అంటే వాటి కన్ను పైన పడినా ఏం కాదనమాట. టియర్ ఫ్రీ షాంపూస్ ఉంటాయి, ఆ షాంపూస్తో చేస్తాం.
ఓకే, సో షాంపింగ్ అంటే ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉంటాయి మామూలుగా?
అంటే మనకి పెట్ పెట్ పెట్కి ఎలా యూజ్ అవుతాయి అలా ఉంటాయి అనమాట. లైక్ ఫ్లఫీ కోట్కి కానీ, లేకపోతే మంచి ఫ్రేగ్రెన్స్ కావాలనుకున్నా కానీ ఇలాంటివి అనమాట.
ఓకే
అంటే కెమికల్ ఫ్రీ, అంటే ఏమి ఉండవు అంత కెమికల్స్ ఇలాంటివి ఏమి ఉండవు. మంచిగా టియర్ ఫ్రీ ఉంటాయి. వాటికి కళ్ళు ఏమన్నా అంటుకున్న సోపు కళ్ళు ఏం నొప్పి రావు అనమాట.
ఓకే, సో ఇవి వచ్చేసి బాతింగ్ ఏరియా అనమాట. సో ఇవి tables, grooming table.
ఇవి table, grooming table. Bath అయిపోయిన తర్వాత దాన్ని తుడుచుకొని దీనిపైన పెట్టేసి డ్రై చేస్తాం అనమాట. కో వెట్ చేసేస్తాం, డ్రై చేసేస్తాం కోట్ని.
ఓకే
అది అయిపోయిన తర్వాత హెయిర్ కట్ ఉంటే hair cut, usual nail clipping, ear cleaning ఇవన్నీ చేస్తారు.
okay సో ఎలా ఉంది సార్ మామూలుగా మీరంటే ఇప్పుడు ఎంతైనా హాస్పిటల్, సో పేరెంట్ ఆల్రెడీ అది ఓనర్ తోటి ఆల్రెడీ అటాచ్ అయిపోయి వస్తుంది మీ దగ్గరికి. సో అట్లా అగ్రెసివ్గా ఏమైనా బిహేవ్ చేసినప్పుడు మిమ్మల్ని ఏమన్నా ఫైట్ చేస్తుంటే మీతో ఏమన్నా?
చేస్తూ ఉంటాయి కొన్ని. కాకపోతే వాటిని కొంచెం ట్రీట్స్ ఇచ్చో కానీ ఇలాంటివి కొంచెం పేరెంట్స్ నుంచి డీవేస్ చేస్తాం అనమాట.
ఓకే
మంచిగా దాన్ని జెంటిల్గా హ్యాండిల్ చేసుకొని దానికి పెట్కి ఎలాగా సంబంధం ఉంటుందో అలా చేస్తాం.
ఓకే ఓకే సో మామూలుగా ఇది వచ్చేసి గ్రూమింగ్ ఏరియా అనమాట.
అవును,
Okay okay sir. So ఇదే ఏ ఇదేంటి సార్ మామూలుగా?
ఇది ప్లే ఏరియా అనమాట. వీటిలో పెట్స్ కొంతసేపు ఆడుకోవడానికి. మనం వేరే బోర్డింగ్లో చూసుకుంటే కానీ ఇరవై నాలుగు గంటలు కేజీలలో ఉంచి వాటిని కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతాయి అనమాట.
ఓకే, అవును, ఆ కేసులోనే పెట్టేస్తూ ఉంటారు.
అగ్రెసివ్ తయారవుతాయి అనమాట, కరవడానికి ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి.
Okay
so ఇదంతా కొద్దిసేపు అన్నిటిని ఒకవేళ అగ్రెసివ్ ఉంటే విడివిడిగా చేసి ఇందులో ఆడిపిస్తూ ఉంటాం అనమాట. మా grooming team వాళ్ళు ఉంటారు, బోర్డింగ్ టీం వాళ్ళు ఉంటారు.
okay
వాళ్ళు బోర్డింగ్ టీం వాళ్ళు కుక్కల్ని ఆడిపిస్తూ ఉంటారు.
ఓకే
సో అది ఇది మాది ఏంటంటే క్యాట్ బోర్డింగ్ ఏరియా ఈ లోపల.
so cat boarding. Okay, so ఏంటి సార్ ఇది? Cat boarding.
ఇది క్యాట్ బోర్డింగ్.
Okay
దీనికి దేవసేన.
ఓకే వెళ్ళండి పదండి.
ఈ బోర్డింగ్లకు మేము ఏంటంటే పేర్లు పెట్టామన్నమాట. దేవసేన, మహారాజా, బాహుబలి అని బోర్డింగ్లు పెట్టాం.
ఓకే,
ఇది క్యాట్ బోర్డింగ్ ఏరియా అనమాట.
ఏంటంటే ఎందుకని అట్లా స్పెషల్గా పేర్లు పెట్టడానికి రీజన్?
అంటే క్యాట్స్కి ఇట్లా కొంచెం ఫన్నీగా ఉండడానికి అట్లా పెట్టామన్నమాట.
ఓకే, సో ఒకసారి వెళ్దాం లోపలికి. ఉన్నాయి ఏమైనా?
ఇప్పుడైతే ఏం లేవు.
ఓకే
సో ఇది క్యాట్స్కి సంబంధించిన కేజెస్, అంటే వాటికి డాగ్స్కి డిఫరెంట్ ఉంటాయి, క్యాట్స్కి డిఫరెంట్ ఉంటాయి కేజెస్.
ఓకే సో క్యాట్స్కి డాగ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక్కడ వాటికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది నిజంగా, ఎందుకంటే ఎంత ఓకే
ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ, పెట్స్ అంతా ఇబ్బంది పడకుండా ఎండకి అని
వస్తుంటారా సార్ లోపలికి మామూలుగా ఎవరో ఒకళ్ళు?
వస్తూ ఉంటారు. రోజుకి ఒక ఫిఫ్టీన్ కేసెస్ అట్లా ఉంటాయి.
సో సార్ చెప్పండి, ఇదేంటి సార్ ఈ ఏరియా ఏంటి?
ఇదంతా Maharaja boarding area అండి.
Maharaja boarding. Okay, yes,
మీకు ముందు డిస్కస్ చేసాం కదా, మన దగ్గర cat boarding ఒకటి ఉంటుంది, దేవసేన అంటారు. Maharaja boarding, Baahubali boarding. Difference ఏంటంటే అండి, బాహుబలి బోర్డింగ్ ఏంటంటే మీకు విత్ సీసీ కెమెరా యాక్సెస్ ఉంటుంది. సపరేట్ పెద్ద లార్జ్ రూమ్స్ ఉన్నాయి అన్నట్టు, పెద్ద డాగ్స్కి పెట్టడానికి ఈజీగా ఉండేటట్టు అవి మనం తయారు చేయించినాం.
okay, okay. సో అటు సైడా? సో తర్వాత అటు సైడ్ వెళ్దాం మనం.
దీని వెనకాల ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మహారాజా బోర్డింగ్ అండి.
ఓకే,
చిన్న పెట్స్కి మనం పైన కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఎట్లా అంటే పెట్ పేరెంట్స్ ఎట్లుంటారంటే అండి, ఇప్పుడు వన్ వీక్ ఊరు వెళ్ళేటప్పుడు కానీ టెన్ డేస్ కోసం, ఫిఫ్టీన్ డేస్ కోసం హాస్టల్ ఫెసిలిటీ లాగా ఫెసిలిటీ లాగా అన్నట్టు ఇది.
ఎస్, అవును.
ఓనర్స్ ఏం చెప్తానంటే మనకి బోర్డింగ్ ఫెసిలిటీ ఉందనుకోండి, వాళ్ళు తీసుకొని వస్తారు. మన
మామూలుగా ఎన్ని రోజుల వరకు మామూలుగా ఉంటుంది సార్? మామూలుగా మీ మన దగ్గర ఇట్లా క్లయింట్ రిక్వైర్మెంట్ త్రీ మంత్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి.
మనం ఎన్ని రోజులైనా అది క్లయింట్ రిక్వైర్మెంట్ అండి. మన దగ్గర త్రీ మంత్స్ ఉన్న పెట్స్ కూడా ఉన్నాయి. అబ్రా అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు, యూఎస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, three almost two two and half above three months పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర.
okay ఓకే. సో మన దగ్గర మరి ఇట్లా పెడితే ఒక హాస్టల్ టైప్ లాగా ఇట్లా పెడితే వాటికి ఫుడ్ అదంతా. సో ఇంతకు ముందు ఓనర్ ఇచ్చింది ఇక్కడ కూడా మనకి.
మన దగ్గర ఎట్లుంటుంది అంటే అండి, ఓనర్ రిక్వైర్మెంట్ ఏది ఉంటే అది మేము పెట్టేస్తాం. వాళ్ళు ఏది కావాలంటే అది కూడా పెట్టేస్తాం. లేదు అంటే మన దగ్గర బేసిక్గా ఫుడ్ ఏముంటుందంటే అండి, vegetable rice, chicken rice, curd rice, pumpkin ఇట్లాంటి కొంచెం హెల్తీ ఫుడ్స్ కూడా ఇస్తూ ఉంటాం.
okay
అంటే on and off on and off పెడతా ఉంటాం వాటికి.
ఓకే. సో ఇట్లా మరి ఇక్కడ హాస్టల్ టైప్ లాగా ఇక్కడ పెడితే వీటిని ఇ- ఇట్లానే డే మొత్తం ఇట్లానే లోపలే ఉండిపోతాయా లేకుంటే?
లేదండి, అదే మీరు పొరపాటు చేస్తున్నారు.
ఎస్,
పడుకునేటప్పుడే మేము కేజ్లో పెడతామండి. మిగతా టైం అంతా ప్లే ఏరియాలో ఉంటుంది.
సో ప్లే ఏరియాలో ఉంటాయి.
డైలీ త్రీ టైమ్స్ వాకింగ్ తీసుకెళ్తారు. మా అటెండర్స్ ఉంటారు, బోర్డింగ్ అటెండర్స్, వాళ్ళు కేర్ చేసుకుంటారు మొత్తం వాటికి ఫుడ్ కానీ అదంతా టైం టు టైం.
ఓకే
మాకు eight to nine morning food ఉంటుందండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏంటంటే స్నాక్స్ ఇస్తాం. నైట్ టైంలో మళ్ళీ డిన్నర్ ఉంటుంది.
Okay
based on the pet అది ఏం తింటుంది అనేది దాన్ని బట్టి మేము ఇస్తుంటాం ఫుడ్.
ఓకే
మ్యాక్సిమం ప్లే ఏరియాలో ఉంటాయండి. కింద వాకింగ్కి త్రీ టైమ్స్ ఒక్కొక్కటి ట్వంటీ మినిట్స్ అట్లా తిప్పుతాం.
ఓకే
మీకు యూరిన్ కానీ మోషన్స్ కానీ అవన్నీ బయట అయిపోతాయి, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాయి ఫ్రెష్గా.
ఓకే. ఇవి మళ్ళీ ఈ టైంలో ఇట్లా ఇవంతా వెళ్తే మామూలుగా క్లీన్ చేసి వాళ్ళు సెపరేట్గా వస్తూ వెళ్తూ ఉంటారా?
మనకి హౌస్ కీపింగ్ వాళ్ళు ఉంటారండి. మా వాళ్ళు కూడా ఎమర్జెన్సీ అయితే వాళ్ళే క్లీన్ చేసుకుంటారు attenders. Shift on off on and off on and off ఉంటారండి. మార్నింగ్, నైట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ముగ్గురు ఉంటారు. వాళ్ళే మొత్తం మెయింటైన్ చేస్తారు డేటా. ఇది ఉంది కదండి షీట్, దీంట్లో ఏ టైంకి ఫుడ్ పెట్టారు, ఏ టైంకి వాకింగ్ తీసుకెళ్లారు, ఏ టైంకి యూరినరీ అదంతా ఏదైందో డీటెయిల్స్ అన్ని దీంట్లో మెన్షన్ చేస్తారు షీట్లో.
సో అవన్నీ ఇక్కడ షీట్లో పెడుతూ ఉంటారు. ఓకే. సో మామూలుగా అగ్రెసివ్గా డాగ్స్ ఉంటాయి కదా, సో వాటితోటి ఎలా ఉంటుంది సార్ మీది?
అవును, అదేంటంటే మా దగ్గర ఉన్న అటెండర్స్ ఏంటంటే ట్రైనర్ ఆల్రెడీ ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళండి. వాళ్ళకి తెలుసు అగ్రెసివ్ ఉంటే ఎట్లా ట్రీట్ చేయాలి, తినకపోతే ఎట్లా ఎట్లా తినిపించాలి, అవన్నీ వాళ్ళకి ముందే తెలుసు.
ఓకే.
కాబట్టి మనకు దాని గురించి పెద్ద ఇష్యూ లేదు.
ఓకే.
ఇప్పుడు కొన్ని ఏంటంటే రాగానే హోమ్ సిక్లో ఉంటాయి, వన్ టూ డేస్ తినవు, వాటిని ఎట్లా తినిపించాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా అలవాటు చేయాలి అనేది మన వాళ్ళు చూసుకుంటారు అంత.
ఓకే. సో మామూలుగా మన దగ్గర ఇట్లా ఎన్ని వరకు ఉన్నాయి సార్? మామూలుగా ఎంత వరకు ఉన్నాయి, ఎన్ని పెట్స్ వరకు?
పెట్స్ మన దగ్గర ఆల్మోస్ట్ ఫార్టీ పెట్స్ వరకు పెట్టుకోవచ్చు అండి.
ఫార్టీ పెట్స్ వరకు పెట్టచ్చు అన్న.
బాహుబలి కాకుండా ఫార్టీ పెట్టవచ్చు. మీకు బాహుబలి చూపిస్తారండి సీసీ కెమెరా యాక్సెస్.
ఓకే.
ఇది
సో మామూలుగా ఫుడ్ కూడా ఇక్కడే కుక్ చేస్తూ ఉంటారా?
ఇదే అండి మనకు ప్రెషర్ కుక్కర్. ఇది చికెన్ అదంతా దీంట్లో పెడతాము. నార్మల్ రైస్ రైస్ కుక్కర్ ఉంటుంది.
ఓకే.
ఇదేంటంటే అండి రాయల్ కెనిన్. కొన్ని పెట్స్ ఏంటంటే వాళ్ళు ఇంట్లో నుంచి పంపిస్తారు,
ఓకే, వాళ్ళ ఇంట్లో నుంచి కూడా పంపిస్తుంటారు.
ఇవే పెట్టండి మాకు, మీ ఫుడ్ వద్దు అంటే ఇట్లాంటివి పెట్టేస్తాం.
మామూలుగా ఇవన్నీ ఇక వాటికి సంబంధించింది.
రైస్ స్టోరేజ్ బౌల్స్ ఇవన్నీ, ఇవి వెజిటేబుల్స్, ఇవి కుక్ చేయడానికి వీటికి సంబంధించిన ఫుడ్ అంతా దీంట్లో స్టోర్ చేస్తాం.
ఓకే. సో ఓకే. సో వాటికి బోరింగ్ కొడతా ఉంటే ప్లే చేసుకోవడానికి కిడ్స్ టాయ్స్.
ఇవి వీటి టాయ్స్ ఉంటాయండి మన దగ్గర, టాయ్స్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి వీటి క్లాత్స్. వీటి మామూలుగా ఏంటంటే మన దగ్గర బెడ్స్ ఉన్నాయి. ఇవి మీకు ఒక్క నిమిషం చూపి, ప్రతి బెడ్కి ఈ బెడ్ వేస్తాం,
ప్రతి పెట్కి bed.
ఈ బెడ్ వేస్తాం కేజీలో. ఈ బెడ్ దీనిపైన బెడ్షీట్ ఉంటుంది.
ఓకే.
ఈ నెక్స్ట్ డే ఏం చేస్తామంటే దీన్ని మార్నింగే వాష్ చేసి బెడ్షీట్ తీసి వాష్ చేసేస్తాం.
ఓకే.
మనకు వాషింగ్ మిషన్ అదండి, వీటికి అన్నిటికీ ఆ వాషింగ్ మిషన్ యూజ్ చేస్తాం.
Okay. So actually ఇది ఇందాక నుంచి చాలా అల్లరి చేస్తుంది. <laughs> ఏంటి దీని పేరేంటి?
బోల్ట్ అండి, బీగల్ ఇది బ్రీడ్.
బోల్ట్. అవును, ఇందాక చెప్పారు. సో ఇందాక నుంచి మనతోటి వస్తుంది అనమాట ఇది. ఒకసారి కిందకి దిగు బోల్ట్ కమ్.
కమ్ బోల్ట్ కమ్ దా.
ఎన్ని రోజులు అవుతుంది మీ దగ్గరకు వచ్చి? ఎన్ని రోజులు అవుతుంది sir?
ఇది టెన్ డేస్ అవుతుందండి, ఇంకా టెన్ days ఉంటుందండి.
Ten days, ట్వంటీ డేస్ ఉంటుంది.
ట్వంటీ డేస్కి పెట్టారు దాన్ని.
ట్వంటీ డేస్లో నిజంగా మీ దగ్గర ఇంత కలిసిపోయింది నిజంగా.
అంతే అండి. మా దగ్గర ఎట్లుంటుందంటే త్రీ డేస్ ఉంటే సరిపోయిందండి, మాకు అలవాటు అయిపోతాయి.
వదలండి ఒకసారి. ఓకే. సో మాట వింటుంది, మీ మాట వింటుంది. ఓకే.
అలవాటు అయిపోతాయండి మా దగ్గర ఏదైనా.
సో ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాం మనం.
చూద్దాం. బెల్లా,
సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఈ డాగ్స్ చాలా అగ్రెసివ్ గా ఉంటాయి అంట. మనల్ని చూస్తూనే గట్టిగా అరుస్తూనే ఒకసారి వీటి దగ్గరకు కూడా వెళ్ళిపోయి చూద్దాం. సో హాయ్, వీటి పేరేంటి సార్ మామూలుగా?
దీని పేరు సియా, ఒకటి బెల్లా అండి.
ఎలా?
రెండు జర్మన్ షెపర్డ్ ఇవి మన దగ్గర టెన్ డేస్ కోసం కోర్టుకు వచ్చాయి.
ఓకే. ఏంటది అసలు ఎవరి దగ్గరికి రానివ్వదు అంటున్నారు?
వస్తాయండి బయటికి ఫ్రీ వాకింగ్ వెళ్ళడం అంతా ఓకే, కాకపోతే కొత్త వాళ్ళని చూసినప్పుడు అరుస్తాయి.
రండి వెళ్ళిపోదాం, డిస్టర్బ్ చేయకండి.
ఇక్కడ కెమెరా గురించి చెప్పాను. ఈ పైన కెమెరాస్ ఉన్నాయి కదా, అవన్నీ ఏంటంటే ఒక్కొక్క రూమ్కి సెపరేట్ కెమెరాస్ అండి అవి.
అవునవును. Okay
direct ఏంటంటే ఓనర్స్ ఏంటంటే కొంచెం మాకు సీసీ కెమెరా యాక్సెస్ కావాలి, మేము లైవ్ చూస్తాం అనే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి యాక్సెస్ ఇచ్చేస్తాం. వాళ్ళు Live ఇంట్లో చూసుకోవచ్చు, టీవీలో కనెక్ట్ చేసుకుంటే live వస్తుంది with voice.
okay. So twenty okay twenty four hours మామూలుగా దాన్ని చూసుకుంటూ ఉండొచ్చు అంటారు అయితే ఇంట్లో చూసుకోవచ్చు.
ఇంట్లో చూసుకోవచ్చు, వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు.
ఓకే, సో ఆ ఏరియా మొత్తం అదే.
అవునండి, బాహుబలి బోర్డింగ్ అంటారు అదంతా.
సో ఒక్కసారి చూస్తున్నారు కదా, బాహుబలి ఏరియా అంటే అదంతా. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మామూలుగా పెట్ని ఇంటి దగ్గర మనం ఎలా చూసుకుంటామో, సో దాంట్లో మన ఇంటి దగ్గర టీవీలో కానీ మొబైల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోవచ్చు అంటున్నారు. సో ఒకసారి చూపిద్దాం అంటే డాగ్స్ చాలా అగ్రెసివ్గా ఉన్నాయి, అరిచేస్తున్నాయి అనమాట. సో మీరు ఒకసారి చూడొచ్చు కెమెరాలో ఒకసారి. ఓకే ఓకే అన్న, ఇది ఎన్ని రోజులు వచ్చి మీ దగ్గరికి? ఎన్ని రోజులు అవుతుంది?
ఇది త్రీ డేస్ అవుతుందండి మన దగ్గరకు వచ్చి, ఇంకా సెవెన్ డేస్ ఇక్కడే ఉంటుంది.
Three days.
ఇది టెన్ డేస్ బోర్డింగ్ కోసం మా పెట్ పేరెంట్స్ మన దగ్గర పెట్టారు.
ఓకే
రెగ్యులర్గా వీళ్ళు మన దగ్గర పెడతారండి. కాన్ఫిడెన్స్ మన మీద ఎక్కువ నమ్మకం.
ఓకే.
ఫుడ్ కానీ వాకింగ్ కానీ అన్ని టైం టు టైం చెప్పిస్తాం, అందుకని చెప్పేసి పెడతారండి.
చాలా అగ్రెసివ్ అనుకుంటా, గట్టి గట్టిగా అరుస్తుంది.
కొంచెం అగ్రెసివ్ అండి, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
ఓకే ఓకే. ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా కస్టమర్స్ మన దగ్గరకు వచ్చే వాళ్ళు, పేరెంట్స్, పెట్స్ పేరెంట్స్ ఎట్లా ఉంటుంది మామూలుగా ఎక్కువగా?
ఇప్పటివరకు అయితే మన దగ్గరికి వచ్చే వాళ్ళు పేరెంట్స్ ఎవరు కూడా మళ్ళీ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఏం లేదండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మళ్ళీ రెగ్యులర్గా వస్తూ ఉంటారు, రివ్యూస్ పెడతా ఉంటారు మంచిగా పాజిటివ్గా. మీరు ఏరియా చూసారు కదా ఎంత క్లీన్గా ఉందో.
ఓకే ఓకే, ఇదంతా ప్లేయింగ్ ఏరియా అనమాట.
అవునండి, మనం మ్యాక్సిమం పెట్స్ ఇక్కడే ప్లే చేసుకుంటాయండి. పడుకునే నైట్ టైంలో పడుకునేటప్పుడు కేజీలో పెడతాం.
ఓకే, మామూలుగా ఇది ఒకవేళ వీటి దగ్గరికి వస్తూ వెళ్తూ ఉంటారు, మరి ఒక్కొక్క దానికి ఒకటి పడకపోతే ఎక్కువగా అరుచుకుంటూ ఉంటాయి కదా.
అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే అండి, మనకు తెలిసిపోద్ది రాగానే పెట్స్ వాటి బిహేవియర్ని బట్టి వాటిని డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం దూరంగా పెట్టడం చేస్తుంటాం.
ఓకే, మామూలుగా కిడ్స్కి సపరేట్, డాగ్స్కి సపరేట్గా ఉంది కదా.
చిన్న పప్పీస్ అయితే సపరేట్ పెడతామండి, పెద్ద డాగ్స్ సపరేట్ పెడతాం. ఇట్లాంటి అగ్రెసివ్ వాటికి కొంచెం దూరంగా ఉంచుతాం. ఆ కేజెస్లో ఆ ముందు ఆ ఏరియాలో కూడా పెట్టేస్తాం.
ఓకే.